అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, మన ప్రమేయం లేకుండానే ఈ భూమి మీదకి మనం జీవితాన్ని గడిపేందుకు మనం వచ్చాం. ఈ యొక్క జీవితాన్ని సకల లోకాల సృష్టికర్త మనకి ఇవ్వడం అనేది జరిగింది. మన కోసం మంచి శరీరాన్ని నిర్మించాడు. మనం తినేదానికి నోరునిచ్చాడు, చూసేదానికి చూపునిచ్చాడు, వినేదానికి చెవులనిచ్చాడు, పీల్చేదానికి వాసన పీల్చేదానికి శ్వాస పీల్చేందుకు ముక్కులనిచ్చాడు, మంచి జీవితాన్ని ఇచ్చాడు. అయితే ఈ తాత్కాలికమైనటువంటి కొద్ది రోజులు ఈ భూమి మీద గడిపేందుకు మనం వస్తాం. ఈ జీవితంలో మనిషి కొన్ని రకాల పాపాలను చేస్తాడు, కొన్ని రకాల తప్పులని చేస్తాడు. తప్పులను చేసి దీనికి పరిష్కారం ఏమిటి అని అనుకుంటూ ఉంటాడు. అయితే ఇందుకోసం దేవుడు ఖురాన్ గ్రంథంలో ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని గురించి మనకి చెబుతూ ఉన్నాడు. సూర్య నిస్సా నాలుగవ అధ్యాయంలోని పదిహేడవ వాక్యం. ఏ వ్యక్తి అయితే ఏమిటి ఏ వ్యక్తి అయితే తప్పు చేసి వెను వెంటనే పశ్చాత్తాపడతాడో, దేవుణ్ణి క్షమించమని అడుగుతాడో, అటువంటి వారి పాపాలను దేవుడు క్షమిస్తాడు, వాళ్ళ యొక్క పశ్చాత్తాపాన్ని అంగీకరిస్తాడు అని అక్కడ అల్లా తెలియచేస్తూ ఉన్నాడు. సోదరులారా, సోదర మహాశయులారా, అంటే ఇక్కడ ఖురాన్ గ్రంథంలో అల్లా స్పష్టంగా తెలిపేది ఏంటంటే, ఒక వ్యక్తి తప్పు చేసిన వెను వెంటనే దేవుడా తప్పు అయిపోయింది, నేను పశ్చాత్తాపడుతున్నాను అని ఎవరైతే అడుగుతారో అటువంటి వారి పశ్చాత్తాపాన్ని దేవుడు అంగీకరిస్తాడు, వాళ్ళ యొక్క తప్పులని క్షమిస్తాడు అని ఈ వాక్యంలో అక్కడ అలా తెలియజేస్తున్నాడు. నేను క్షమిస్తాను, పశ్చాత్తాపాన్ని అంగీకరిస్తాను అని నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యంలో అక్కడ తెలియజేస్తున్నాడు. కాకపోతే అది ఎప్పుడు అడగాలి? వెను వెంటనే అడగాలి, తప్పు జరిగిన వెంటనే అడగాలి. కానీ కొందరు ఏం చేస్తారంటే జీవితాంతం తప్పులు చేసుకుంటూ తప్పులు చేసుకుంటూ తప్పులు చేసుకుంటూ అడుగుతారు. అది తప్పు. తప్పులు చేసుకుంటూ తప్పులు చేసుకుంటూ తప్పులు చేసుకొని ఏదో ఒకరోజు దేవుణ్ణి అడగాలి కదా అని అడుగుతారు. అది కాదు. ఎందుకంటే మనిషి అనే వ్యక్తి కొన్నిసార్లు తప్పులు చేస్తాడు, కొన్నిసార్లు పాపాలు చేస్తాడు. కానీ దేవుడు పశ్చాత్తాపాన్ని అంగీకరించేవాడు. వెను వెంటనే ఎందుకు అడగమంటున్నాడు అంటే మళ్ళీ ఇంకొకసారి తప్పు చేయకూడదు, ఇంకొకసారి తప్పు చేయకూడదు అనే ఉద్దేశంతో దేవుడు అక్కడ చెప్తున్నాడు. కాబట్టి వెను వెంటనే, వెను వెంటనే అంటే తప్పు చేసిన వెంటనే మీరు పశ్చాత్తాపాన్ని అడిగితే నేను మీ యొక్క పాపాలను క్షమిస్తాను అని అంటున్నాడు. ఇందుకోసం సోదరులరా, సోదర మహాశయులారా, ఈ యొక్క వీడియో ద్వారా నేను చెప్పేది ఏమిటంటే, దేవుడు మిమ్మల్ని తప్పు చేయమని చెప్పటం లేదు, ప్రతిసారి తప్పులు చేసిన అడగండి అని చెప్పటం లేదు. కాకపోతే ఈ జీవితం, ఈ ప్రపంచంలో కొన్ని రకాల తప్పులు మీ ప్రమేయం లేకుండా కొన్నిసార్లు చేయవలసి వస్తే బలవంతంగా ఇతరులు చేసేటటువంటి బలవంతం కారణంగాను ఒక వ్యక్తి ఉంటాడు, మీకు ఇష్టం లేకపోయినా మీ చేత ఒక పని చేపిస్తాడు, కానీ అది మీకు ఇష్టం లేదు. కొన్నిసార్లు మీ మీ ద్వారా తప్పు జరిగిపోతూ ఉంది. ఇటువంటప్పుడు దేవుడు చెప్తున్నాడు, అంతేగాని మిమ్మల్ని మళ్ళీ తప్పులు చేయమని, మీరు తప్పులు చేసే దేవుడు క్షమిస్తాడని ఈ ఉద్దేశం మాత్రం పెట్టుకోకండి సోదరులారా, సోదర మహాశైలరా. ఇది దేవుడు చెప్పేటటువంటిది. వెను వెంటనే అడగమని చెప్తున్నాడు. అలాగని మీరు తప్పులు మీద తప్పులు మీద తప్పులు మీద తప్పులు చేయకూడదు. ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని మీరు ఏదైనా తప్పు చేసే దేవుని క్షమాపణ అడగండి, అలాగని తప్పులు చేయకండి. ఇది సోదరులారా, సోదర మహాశీలరా, ఈ వీడియో ద్వారా మీకు మేము చెప్దాం అనుకునేది. మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six ఈ యొక్క WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతూ ఉంది.